తల్లికి వందనం వైసీపీకి మరణ శాసనం. ఒక నిబద్ధత కలిగినటువంటి నాయకుడు శ్రీ వడ్రాణం హరిబాబు గారికి ఈ రోజు ఈ పదవి రావడం నాకు కూడా చాలా ఆనందంగా ఉంది. మీరు ఈ రోజు ఈ పదవి వచ్చిందంటే యువకుడైనా కూడా ముందు తట్టి ప్రోత్సహించినటువంటి శ్రీ నారా లోకేష్ గారు నిన్న చేసినటువంటి తల్లికి వందనం ముఖ్యంగా ఉపయోగపడేది ఎవరికంటే మైనారిటీ సోదరులకు. ముగ్గురు నలుగురు పిల్లలు ఉండే వాళ్ళకంటే చరిత్రలో కూడా ఎవరు ఊహించుండరు. బహుశా ఏ రాష్ట్రంలో కూడా ఇటువంటి జరిగి ఉండదు. హైయెస్ట్ దేశంలో హైయెస్ట్ పెన్షన్ ఇచ్చే రాష్ట్రం 2000 ఉంది. ఇప్పుడు మనం 4000 ఇస్తా ఉన్నాం. ఈ విధంగా నిరంతరం నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఇట్లా కష్టపడతా ఉంటే ఈ రోజు ఈ సంక్షేమ పథకాలన్నీ అవుతున్నాయి. ఈ విధంగా కార్యకర్తల గురించి ఆలోచించి ఒక 5 లక్షల రూపాయలు బీమా చేసే పార్టీ నేను ఇంతవరకు చూడలేదు. ఇది కూడా వాస్తవం అని తెలుసుకోవాలి. అన్ని సామాజిక వర్గాలని గౌరవప్రదంగా చూసే ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ అని మీరు అందరూ కూడా గుర్తు చేసుకోవాలి. మరొకసారి ఈ విధంగా తెలుగుదేశం పార్టీని, మా ఎమ్మెల్యేలని, నన్ను అందరినీ ఆదరిస్తున్న అశేష గుంటూరు ప్రజానీకానికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.